రాజస్థాన్ ఇసుకలో ఒక పేరు దాగి ఉంది. ఇది చరిత్ర కాదు, ప్రేరణ. సత్యవాది వీర్ తేజాజీ. ఈ పిల్లవాడు సామాన్యుడు కాదు, శివుని అవతారం. కన్వర్ తేజ నాగవంశీయ జాట్ యొక్క ధోలియా గోత్రంలో జన్మించాడు. కానీ అతని జీవితం అతనిది మాత్రమే. అతను అంకిత భావంతో ఉన్నాడు, సత్యం మరియు న్యాయం కోసం.
హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి AI సినిమాటిక్ వీడియోస్ క్రియేట్ చేసి చాలామంది యూట్యూబ్లో అయితే మనీ సంపాదిస్తున్నారు. మీరు కూడా క్రియేట్ చేయాలంటే ముందుగా మీ మొబైల్లో చాట్ జీపీటీ అయితే ఓపెన్ చేయండి. చాట్ జీపీటీ ఓపెన్ చేసి ఇక్కడ మీరు అంటే ఎవరి స్టోరీ కావాలి, నేను ఇక్కడ అక్బర్ అక్బర్ చక్రవర్తి ఉంది కదా మనకు మొఘల్ చక్రవర్తి, ఇక్కడ మీరు అక్బర్ చక్రవర్తి చరిత్ర కావాలంటే అక్బర్ చక్రవర్తి చరిత్ర అయితే మనకి ఇస్తుంది. మొఘల్ చక్రవర్తులు ఒకడు మరియు మొఘల్ సామ్రాజ్యాన్ని శక్తివంతంగా పరిపాలించిన గొప్ప యోధుడని ఈ విధంగా మనకు అక్బర్ చక్రవర్తి యొక్క చరిత్ర అయితే ఇస్తుంది. అదేవిధంగా మనకు చరిత్రలో చాలా మంది రాజులు అయితే ఉన్నారు. వాళ్ళ యొక్క పేర్లు ఎక్కడ కనుక ఇచ్చినట్టయితే వాళ్ళకి సంబంధించిన మ్యాటర్ అయితే ఇస్తుంది. నేను ఇక్కడ సినిమాటిక్ స్టోరీ టెలర్ స్క్రిప్ట్, అదేవిధంగా సత్యవాది వీర్తేజ్ యొక్క గాథని ఇచ్చాను. అంటే సత్యవాది వీర్తేజ్ యొక్క గాథను అడిగితే మనకు దానికి సంబంధించిన మ్యాటర్ అయితే ఇస్తుంది. మ్యాటర్ ఇచ్చిన తర్వాత ఈ మ్యాటర్ని మీరైతే ఇంకోండి మనకు మనకు అన్ని ఇంకోండి దానికి సీన్కి తగ్గట్టు మ్యాటర్ అయితే ఇస్తుంది. మనకు విధంగా మనం మీరైతే రాస్తారో దానికి తగ్గ మ్యాటర్ అయితే ఇస్తుంది. మ్యాటర్ ఇచ్చిన తర్వాత మన మ్యాటర్ తగ్గట్టు ప్రాంప్ట్ అయితే క్రియేట్ చేయాలి. ప్రాంప్ట్ క్రియేట్ చేసిన తర్వాత ప్రాంప్ట్కి తగ్గట్టు ఇమేజెస్ అయితే క్రియేట్ చేయాలి. ఆ ఇమేజెస్ని వీడియో రూపంలో కన్వర్ట్ చేయాలి. ఆ వీడియోస్కి తగ్గట్టు వాయిస్‌ఓవర్ జనరేట్ అయితే చేయాలి. ఈ విధంగా give me scene wise detailed image prompt also అని ఇచ్చానంటే ఆ వీడియోకి తగ్గట్టు మనకు ఇమేజ్ ప్రాంప్ట్ కావాలని ఇచ్చాము. అక్కడ దానికి తగ్గ ఇమేజ్ ప్రాంప్ట్ అయితే మనకి ఇక్కడే డీటెయిల్గా అయితే ఇస్తుంది. ఇంకోటి ప్రాంప్ట్, ఈ ప్రాంప్ట్ని మనం కాపీ చేసి మనకైతే ఇమేజ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఈ ప్రాంప్ట్ అయితే ఉంది కదా, ఈ ప్రాంప్ట్ మనకి ఎన్ని రకాల ప్రాంప్ట్స్ కావాలంటే అన్ని రకాల ప్రాంప్ట్స్ అయితే ఇక్కడ అయితే ఇస్తుంది. ఇక్కడ నుంచి మీరు ఈ ప్రాంప్ట్ని యూజ్ చేసి మీరైతే ఇమేజ్ అయితే క్రియేట్ చేయొచ్చు. తర్వాత ఇమేజ్ని మనం వీడియో రూపంలో కన్వర్ట్ చేయొచ్చు. ఆ వీడియో రూపం తగ్గట్టు వాయిస్‌ఓవర్ అయితే జనరేట్ అయితే చేయొచ్చు. ఇంకోండి మనకి ఇక్కడ one by step by step అయితే ఇస్తుంది. ఇంకోండి ప్రాంప్ట్స్, ఈ ప్రాంప్ట్స్ మీకు డిస్క్రిప్షన్ ఇస్తాను. అక్కడ నుంచి మీరు ఈ ప్రాంప్ట్స్ని యూజ్ చేసి మీరైతే ఇమేజెస్ అయితే క్రియేట్ చేయొచ్చు. A quiet Rajasthani village under the soft light of a full moon, a humble mood at with అని ఇక్కడైతే మనకి ఇస్తుంది. ఇంకోటి ఈ విధంగా మనకు ప్రాంప్ట్స్ అయితే ఇచ్చింది. ఈ ప్రాంప్ట్స్ మనం కాపీ చేసుకొని ఇమేజ్ అయితే కన్వర్ట్ చేయొచ్చు. ఇమేజ్ కన్వర్ట్ చేయాలంటే చాలా వెబ్సైట్స్ అయితే ఉన్నాయి. మీకు హీలియో డాట్ AI ఉంది, అదేవిధంగా మైక్రోసాఫ్ట్ డిజైనర్ అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు ఎందులో కావాలంటే అందులో అయితే క్రియేట్ చేయవచ్చు. ఇక్కడ మీకు ఇక్కడ చాట్ జీపీటీలో కూడా మీరైతే ఇమేజెస్ అయితే వస్తాయి. మీరు చాట్ జీపీటీలో చేయొచ్చు. మీకు చాట్ జీపీటీలో ఇక్కడ మాకు ఇమేజెస్ కావాలంటే ఆ ఇమేజ్ తగ్గట్టు ఇస్తుంది. మీరు లేకపోతే చాట్ జీపీటీలో క్వాలిటీ లేకపోతే మీకు మైక్రోసాఫ్ట్ డిజైనర్ ఉంటుంది, హీలియో డాట్ ఏఐ అని ఉంటుంది, లేకపోతే ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి. వాటిలో మీరు ఈ విధంగా ఇమేజెస్ అయితే క్రియేట్ చేయొచ్చు.
ఈ విధంగా మనకు ఇక్కడే నాకు ఇక్కడే మన చాట్ జీపీటీలోనే మనం క్రియేట్ అయితే చేస్తుంది ఈ విధంగా. ఒకవేళ చాట్ జీపీటీలో కొంచెం క్వా బాగోకపోతే మీరు వేరే వెబ్సైట్స్ అయితే ఉన్నాయి, మీకు చాలా రకాల వెబ్సైట్స్ అయితే ఉన్నాయి. నేను చాట్ జీపీటీలోనే క్రియేట్ చేశాను. ఇక్కడ మనకు ఈ విధంగా ప్రాంప్ట్ అయితే ఇచ్చినట్టయితే ఆ ప్రాంప్ట్కి తగ్గ ఇమేజ్ అయితే వస్తుంది. ఏ సినిమాటిక్ ఎయిట్ కే అల్ట్రా ఫోటోగ్రాఫిక్ ఈ విధంగా ఇచ్చినట్టయితే ఆ ఫోటోకి తగ్గట్టు ఈ విధంగా అయితే ఇస్తుంది. మీకు ప్రాంప్ట్ సరిగ్గా లేకపోతే ఇక్కడ మీకు ఎన్హాన్స్ ప్రాంప్ట్ అని ఉంటుంది. ఎన్హాన్స్ ప్రాంప్ట్ అని నొక్కితే అక్కడ అదే క్రియేట్ చేసుకుంటుంది మనకు AI. ఈ విధంగా ప్రతి ఒక్క ఇమేజ్ అయితే ఈ విధంగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇంకోటి ఇక్కడ నేను ఇమేజ్ని వీడియో రూపంలోకి మార్చుతున్నాను. ఈ మార్చడానికి ఇక్కడ మనకు అబ్బర్ బ్యాండ్ అని ఒక వెబ్సైట్ అయితే ఉంటుంది. ఇక్కడ దాంట్లోకి అయితే మీరైతే ఉండండి, దీని లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను. అక్కడ నుంచి మీరు ఇమేజ్ని వీడియో రూపంలో కన్వర్ట్ చేయొచ్చు. ఇక్కడ ఈ విధంగా అయితే కన్వర్ట్ అయితే చేయొచ్చు. ఇంకోటి ఇమేజ్ ఉంది, ఇమేజ్ని వీడియో రూపంలో కన్వర్ట్ చేయండి. ప్రతి ఒక్క ఇమేజ్ని ఈ విధంగా వీడియో రూపంలో కన్వర్ట్ చేశాను. అన్ని ఇమేజ్ని మీరు ఈ విధంగా వండర్ షేర్ ఫిల్మోర్లో అయితే నేను ఎడిట్ చేస్తాను. ప్రతి ఒక్క ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాను. క్రియేట్ చేసుకున్న తర్వాత ఆ ఇమేజెస్ని వీడియోస్ని క్రియేట్ చేసాం కదా, ఆ క్రియేట్ చేసిన వీడియోస్ని మనం దీంట్లోకి అయితే అప్లోడ్ చేసుకుందాం ఫిల్మోరాలకి. ఫిల్మోరాలో కాదు, మీ దగ్గర కైన్ మాస్టర్ అప్లికేషన్ ఉన్నా కైన్ మాస్టర్ కూడా చేసుకోవచ్చు. నేను కైన్ మాస్టర్ ఎలా చేయాలో మీకు లాస్ట్ అయితే చూపిస్తాను. ముందుగా మనం ఫిల్మోరాలో అయితే చూపిస్తాను. ఈ విధంగా నేను జనరేట్ చేసిన వీడియోస్ అయితే ఉన్నాయి. ఈ వీడియోస్ని నేను ఫిల్మోర్లోకి అయితే అప్లోడ్ చేసినాను. అప్లోడ్ చేసిన తర్వాత మనం వాటికి ఎఫెక్ట్స్ అయితే ఇవ్వాలి. ఎఫెక్ట్స్ అంటే థండర్ స్టోమ్ ఎఫెక్ట్, అదేవిధంగా ఈ విధంగా మనకు చాలా రకాల సౌండ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అదేవిధంగా చాలా రకాల ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా వాటికి తగ్గ వాయిస్‌ఓవర్ అయితే ఇవ్వాలి. ఇవన్నీ నేను one by one step by step చెప్తాను. ఇప్పుడు మనకు ముందుగా ప్రాంప్ట్ క్రియేట్ చేసింది తెలిసింది, అదేవిధంగా ఇమేజ్ క్రియేట్ చేయడం తెలిసింది, ఇమేజ్ని వీడియో రూపంలో కన్వర్ట్ చేయడం అయితే తెలిసింది. ఆ కన్వర్ట్ చేసినవి మనం క్యాప్ కట్ అంటే మీరు ఏదైనా క్యాప్ కట్ కానీ వండర్ షేర్ ఫిల్మోర్ కానీ కైన్ మాస్టర్ కానీ దేంట్లో కట్ ఇంపోర్ట్ అయితే చేసుకోండి. ఆ వీడియోస్ ఉన్నాయి కదా, ఆ వీడియోస్ని ఇంపోర్ట్ చేయండి. ఇంపోర్ట్ చేసిన తర్వాత మనకు కొన్ని సౌండ్స్ ఎఫెక్ట్స్ అయితే కావాలి. ఇంకోటి ఇక్కడ మనకు పైన ఉరుములు వచ్చినట్టున్నాయి, దానికి థండర్ స్టోమ్ ఎఫెక్ట్ అయితే కావాలి.
అయితే కావాలి.
అదేవిధంగా మనకు వీడియోకి తగ్గట్టు వాయిస్ కావాలి. మనం స్టార్టింగ్లో మనం క్రియేట్ చేసాం కదా, దానికి తగ్గట్టు క్రోమ్లోకి వెళ్ళి దేశీ వోకల్ అని సెర్చ్ చేసి ఇక్కడ గెట్ స్టార్టెడ్ ఫ్రీ అని ఉంది. ఇక్కడ లాంగ్వేజ్ వచ్చేసి తెలుగులో పెట్టుకోండి, మనకు తెలుగు కాబట్టి తెలుగు పెట్టుకోండి. ఇక్కడ జెండర్ వచ్చేసి మీరు మేల్ కావాలా ఫీమేల్ కావాలా పెట్టుకోండి. ఇక్కడ కేటగిరీ వచ్చేసి ఏదైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఆల్లో ఉంచుకున్నా నో ప్రాబ్లం. ఇక్కడ వాయిస్ అయితే ఉంది, ఇక్కడ మోహన్ వాయిస్ అయితే తీసుకున్నాను. ఇంకోటి మనం ఇందాక స్టార్టింగ్లో క్రియేట్ చేసాం కదా రాజస్థాన్కి సంబంధించింది, ఆ మ్యాటర్ అయితే నేను ఇక్కడ కాపీ చేసుకున్నాను. కాపీ చేసుకున్న తర్వాత ఇంకోటి ఇక్కడ మీకు జనరేట్ అని ఉంటుంది, జనరేట్ మీద క్లిక్ చేస్తున్నాను. జనరేట్ మీద క్లిక్ చేస్తే మనకైతే క్రియేట్ అయితే అయిపోతుంది. క్రియేట్ అయిపోయిన దగ్గర మీకు పైన డౌన్లోడ్ సింబల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మనకు డౌన్లోడ్ అయితే అయిపోతుంది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఇదైతే మనకు రెడీ అయిపోయింది, వాయిస్‌ఓవర్ అయితే క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సింది సౌండ్ ఎఫెక్ట్స్. సౌండ్ ఎఫెక్ట్స్ కావాలంటే మీకు పిక్స్ బేబీ డాట్ కామ్ అని సెర్చ్ చేయండి. Pix baby dot com search చేసిన తర్వాత ఇక్కడ మీకు సెర్చ్లో మనకు కావాల్సింది ఏంది, ఇక్కడ మనకు రాజస్థాన్ అంటే ఇసుక డైరీ, ఇక్కడ మనకు థండర్ స్ట్రోమ్ ఎఫెక్ట్స్ అయితే కావాలి. ఇక్కడ మనకు థండర్ అనే టైప్ చేయగానే ఇక్కడ మనకు లౌడ్ థండర్, లైటింగ్, ఇక్కడ ఆ వాయిస్ అయితే ఉంటాయి. వీటన్నిటిని విని ఆ వీడియోకి తగ్గట్టు మీకు ఏ వాయిస్ సౌండ్ ఎఫెక్ట్ అయితే బెటర్గా ఉందో ఆ సౌండ్ ఎఫెక్ట్ని డౌన్లోడ్ చేసి అక్కడైతే మీరు ఎడిటింగ్ యాప్లో అయితే ఇంపోర్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఇంకోండి, ఇక్కడ నేను ఇక్కడ ఇక్కడ మనకు పైన ఉరుముల మెరుపులు వచ్చిన ఇక్కడ మనకు థండర్ స్టార్మ్ ఎఫెక్ట్ అయితే కావాలి. ఆ థండర్ స్టార్మ్ ఎఫెక్ట్ని ఇక్కడ నేను డౌన్లోడ్ చేసి డౌన్లోడ్ చేసిన తర్వాత ఇక్కడికైతే నేను ఇంపోర్ట్ చేసుకున్నాను క్యాప్ ఫిల్మోరాలకి. మీరు కైన్ మాస్టర్లో చేస్తే కైన్ మాస్టర్లోకైనా ఇంపోర్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఫిల్మోరాలో చేస్తే ఫిల్మోరా, క్యాప్ కట్లో చేస్తే క్యాప్ కట్, ఏ ఎడిటింగ్ యాప్ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు అయితే ఒకసారి విని విన్న తర్వాత దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ మీకు డౌన్లోడ్ అని కూడా పక్కనే కనిపిస్తుంది. డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసిన దాన్ని అక్కడికైతే మీరైతే ఇంపోర్ట్ అయితే చేసుకోవచ్చు. మీకు నేను ఇక్కడ ఫిల్మోరాలో చూపిస్తున్నాను, క్యాప్ కట్లో ఎలా చేయాలో కూడా నేను చూపిస్తాను చూడండి. మీ ఫిల్మోరాలో ఈ విధంగా వన్ బై వన్ ఇమేజెస్ పెట్టుకున్న వీడియోస్ అయితే పెట్టుకున్న వీడియోస్ పెట్టుకున్న తర్వాత వీడియోకి తగ్గ వాయిస్ అయితే ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఈ విధంగా థండర్ స్టార్మ్ ఎఫెక్ట్స్ అయితే విధంగా ఇచ్చాం. ఇప్పుడు ఇక్కడ మనకు ఎఫెక్ట్ ఉంటేనే కొంచెం చూడడానికి అయితే బాగుంటుంది చూసే వాళ్ళకి. ఈ విధంగా ఆ ఎఫెక్ట్ ఇచ్చినట్టయితే ఇంకా క్వాలిటీగా అయితే ఉంటుంది వీడియో అనేది. ఈ విధంగా మీరు కావాలంటే ఇచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ఇస్తే ఆడియన్స్కి అయితే బెటర్గా అయితే ఉంటుందని నా అభిప్రాయం. మీరు ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. లేకపోతే మీరు ఏదైనా background no copyright background music use చేయాలన్నా యూజ్ చేసుకోవచ్చు. విధంగా ఇక్కడ పిక్స్ బేబీలో మనకు సినిమాటిక్ సౌండ్ ఎఫెక్ట్ కావాలన్నా ఇచ్చుకోవచ్చు. సినిమాటిక్ సౌండ్ ఎఫెక్ట్స్ ఇక్కడ సెర్చ్ చేస్తే సినిమాటిక్ సౌండ్ ఎఫెక్ట్స్ బోల్డ్ ఉంటాయి. దీంట్లో మీకు నచ్చింది డౌన్లోడ్ చేసుకొని మీరైతే యూజ్ చేసుకోవచ్చు. పిక్స్ బేబీలో యూజ్ చేస్తే మీకు ఎటువంటి కాపీరైట్స్ అయితే రావు, మీరు భయపడకండి, మీరైతే యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. విధంగా ఇచ్చిన తర్వాత వీటికి ఏమైనా ఎఫెక్ట్స్ కావాలంటే ఇచ్చుకోవచ్చు. ఇంకా సిఆర్ డాట్ ఏ అని ఉంటుంది. దీంట్లో మీకు చాలా రకాల ఇమేజెస్ అయితే ఉంటాయి. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని వీటిని వీడియో రూపంలో కన్వర్ట్ చేసుకొని మీరైతే యూజ్ చేసుకోవచ్చు. ఇంకోండి ఈ విధంగా నేనైతే ప్రతి ఒక్కరైతే జనరేట్ చేశాను. జనరేట్ చేసిన ఇంకోండి కైన్ మాస్టర్ చూపిస్తున్నాను నేను, ఫిల్మోరా కాదు కైన్ మాస్టర్ కూడా ఈ విధంగా వన్ బై వన్ వీడియో అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత వాయిస్ ఓవర్ అయితే కింద బ్యాక్గ్రౌండ్లో పెట్టుకున్నాను. దాని కింద థండర్ థండర్ సౌండ్ ఎఫెక్ట్స్ అనేది ఈ విధంగా పెట్టుకున్నాను. ఈ విధంగా తర్వాత అదేవిధంగా టెక్నాలజికల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదో సంథింగ్ పెట్టాను. ఈ విధంగా మీరు కూడా కైన్ మాస్టర్ని ఈ విధంగా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ముందుగా వీడియోస్ని పెట్టుకుని దాని కింద సౌండ్ ఎఫెక్ట్స్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసినట్టయితే చాలా బాగా అయితే వస్తుంది. ఈ విధంగా మీరైతే వీడియో అయితే జనరేట్ చేయవచ్చు. అన్ని చేసిన తర్వాత మనకు అవుట్పుట్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. మనం చూడడానికి అయితే చాలా బాగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా క్రియేట్ చేయొచ్చు. క్రియేట్ చేసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయొచ్చు. ఈ వీడియో అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you friends, thanks for watching.